ఆ! సుకృతి.
నమస్తే ఆచార్య.
నా నమస్తే అమ్మ, బాగున్నారా?
ఆ! బాగున్నాం ఆచార్య.
ఆ! అయితే మనము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ వైదిక వాతావరణంలో హ్మ్, ఉన్నాము.
హ్మ్.
అంటే మీ ఇంట్లో వైదిక కార్యక్రమాలే చేస్తుంటారు కదా!
హ్మ్.
మామూలుగా బయట వాతావరణం వేరుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీ స్కూల్లో గా కాలేజీలో, ఇప్పుడు మీరు కాలేజీలో చదువుతున్నారు కదా!
అవును.
కాలేజీలో మామూలుగా ఫ్రెండ్స్‌తో మనము మూవ్ గాక తప్పదు.
అవును.
వాళ్ళతో కలిసి వెళుతూ ఉంటాము క్లాస్‌మేట్స్ కాబట్టి. వాళ్ళ వ ఇప్పుడు వాళ్ళు ము- గుడికి పోవడము, మొక్కడము, ఇంకా ఏవో మాట్లాడుకోవడము, అంటే వాళ్ళు చేసినటువంటి యాత్రల గురించి అవి చేస్తూ ఉంటారు గదా!
హ్మ్. హ్మ్.
నీవు ఎలా ఇన్వాల్వ్ అవుతావు? ఎలా డీల్ చేస్తావు అటువంటి సమయంలో?
నేనైతే నార్మల్‌గా మాట్లాడతాను వాళ్ళతో. కాన్వర్జేషన్ అయితే మాట్లాడతాను. కానీ నాకున్న ఫ్రెండ్స్ అయితే పెద్దగా ఏం ఫోర్స్ చేయరనమాట.
హ్మ్. హుహు.
అప్పుడు వాళ్ళతో మాట్లాడి కొంసేపు ముచ్చట్లాడతాం అంతే గానీ, నువ్వు గూడా ఇలా చేయాలి, అలా చేయాలని నా ఫ్రెండ్స్ సర్కిల్ అయితే అలా ఏం లేదు మరి అంతగా.
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళెప్పుడైనా గుడికి పోదాము అట్లా ఏమి?
ఇప్పటివరకైతే గుడికి ఎక్కడ ఎప్పుడు పోలేదు. అంటారు పోదామని గానీ, ఇంక మరీ అంత అట్లా అలా ఫోర్స్ ఏమి లేదు.
హ్మ్.
ఉంటారు కొంతమంది ఉండేవాళ్ళుంటారు. కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో అలా అయితే లేదు.
అయితే ఇప్పుడు మామూలుగా బ్లైండ్ బిలీఫ్స్ అంటే మూఢ విశ్వాసాలుంటాయి.
హ్మ్.
అంటే మీ ఫ్రెండ్స్‌లో అలా ఎవరైనా ఉన్నవాళ్ళు మీకు కనిపిచ్చారా?
ఆహ్, ఉన్ అంటే క్లాస్‌లో ఉన్నారు. ఫ్రెండ్స్‌లో లేరు క్లాస్‌లో.
ఆ!
అంటే ఈరోజు ఇలా, ఇలా యేసుకుంటే ఎగ్జామ్ బా రాస్తాను.
ఎలా అంటే డ్రెస్సింగ్ కలర్.
డ్రెస్ ఆ! నేను లాస్ట్ టైమ్ ఇలా ఎగ్జామ్‌కేసుకున్నప్పుడు మంచి మార్క్సొచ్చాయి.
ఆహా!
సో, ఇప్పుడు గూడా అలా యేసుకుందామని అలా కొంతమందుంటారు మూఢనమ్మకాలు.
ఆ!
ఒక అమ్మాయి అలా ఉంటదనమాట. సో, తను యేసుకుంటదలా.
ఇంకా?
ఆ ఎగ్జామ్ అలా మంచిగా రాయాలంటే యేసుకుంటుందలా ఆ రోజు.
హ్మ్.
ఇంకెవరైనా ఆ రోజు కలిసారనుకో, వాళ్ళ ముందుకెళ్ళి ఎళ్తదనమాట ఎగ్జామ్ హాల్‌కి. ఆ రోజు లాస్ట్ టైమ్ రాసినప్పుడు మంచిగొచ్చాయని వాళ్ళతో మాట్లాడి ముందుకెళ్తది ఎగ్జామ్‌కి రాయడానికి.
హ్మ్.
కొన్ ఉంటారు కానీ తక్కువ మరీ అంత ఉండరు.
తక్కువే.
హ్మ్.
అంటే అంత ని అంత దృష్టిలోకి పెద్దగా రాలేదు.
అంత ఆహా! రాలేదు.
హ్మ్. అయితే ఇప్పుడు మనము ఇంట్లో ప్రతినిత్యం అగ్నిహోత్రము హ్మ్.
హ్మ్.
విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
బయటనేమో ఎవరు అలా చేసుకోరు.
హ్మ్.
అలాంటప్పుడు మ అందరూ గుడికి, గోపురానికి తి వెళ్తూ ఉంటారు గదా! అంటే మొదట్లో బయటి వాతావరణం చూసినప్పుడు మనం గూడా ఎందుకు గుడికి పోయి అక్కడే చేసుకుంటే అయిపోతుంది గదా! ఏవో పూజలు, ఈ అగ్నిహోత్రం ఎందుకు జేస్తున్నాము అని ఎప్పుడైనా డైలమా ఏమైనా వచ్చిందా?
హ్మ్. ఆహా! నాకైతే డైలమా ఏం రాలేదు. అంటే ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్నాం కాబట్టి ఇప్పటి వరకు నాకొక దాని గురించి అవగాహనొచ్చింది. చిన్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి, రెండు సార్లు అనిపించేదేమో గానీ, ఈ మధ్యనైతే అలా ఏం లేదు ఇప్పుడు.
అంటే మామూలుగా మనం పోల్చుకున్నప్పుడు, ఇప్పుడు అది పూజా విధానాలున్నాయి.
హ్మ్.
మన అగ్నిహోత్రం ఉంది.
హ్మ్.
ఈ రెండిటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా? లేదా పోల్చుకుంటే ఏది బెటర్ అట్లా ఏమైనా ఆలోచించావా ఎప్పుడైనా?
ఆ! అనిపిస్తుంటది. అంటే అది చాలా మటుకు షీప్ మైండ్‌సెట్ లాగా అనిపిస్తదనమాట. అందరూ ఒకటే ఎళ్ళిపోవడం హ్మ్.
గొర్రె, గొర్రె మనస్తత్వం.
గొర్రెలాగా అనిపిస్తది.
హ్మ్.
మరి ఇంకా కొంచెం సిన్సియర్‌గా చేయడం గానీ, కొంచెం ఇంకా దానికి ధ్యాస పెట్టడం గానీ, కొంతమందయితే గుడిలోకి ప్రసాదాల కోసం, దానికోసం వెళ్తుంటారు.
హ్మ్.
మనం కూడా కొంచెం దానికి ధ్యాస పెట్టడం గానీ ఉంటుందని అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మనము అగ్నిహోత్రం చేసుకోవడము నీకు అవన్నీ చూసి ఇదే బెటర్ అనిపిస్తుందా?
ఆ! అనిపిస్తుంది. అంటే దీనికొక పద్ధతి అని ఉంటుంది. అదేమో ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క లా- లాగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒకటి పాటిస్తారు.
ఒక్కొక్క రకం పూజలు.
ఒక్కొక్క కులంలో ఒక్కొక్కటుంటుంది.
హ్మ్.
సో, అంతా మరీ ఎక్కువ అనిపిస్తుంది నాకు.
అయితే ఇప్పుడు మామూలుగా చాలామంది తిరుపతి, శ్రీశైలము వెళ్తూ ఉంటారు గదా!
హ్మ్.
అంటే అట్లా మీ బంధువులతో గాని, ఫ్రెండ్స్‌తో గాని, మీ కుటుంబీకులు గాని ఎవరైనా కలిసి వెళ్ళావా ఎప్పుడైనా?
హ్మ్. హ్మ్. ఫ్రెండ్స్‌లో ఏం లేదు కానీ ఫ్రెండ్స్ చెప్తుంటారు. మేము ఇలా ఎళ్ళాము. సమ్ ఎవ్- ఆహ్, ఎవ్రీ ఇయర్ ఎళ్తాము. తిరుపతికి కంపల్సరీ ఎళ్తాము.
ఆ!
అక్కడ చూస్తే బా అనిపిస్తుంది అని జెప్తూ ఉంటారనమాట.
నిన్ను అడగలేదా ఎప్పుడు నువ్వెక్కడైనా వెళ్ళావా లేదా?
అడిగారు గానీ నేను తక్కువ ఎళ్ళము. ఇ- మేము అగ్నిహోత్రం చేసుకుంటాం అని జెప్పాను. ఆ! ఓకే. అని అన్నారు. ఇంగేమనలేదు.
అంతే డీప్‌గా ఏమి అడగలే.
ఏం అడగలేరు.
హ్మ్. బంధువుల్లో?
బంధువుల్లో అయితే మా నానమ్మోళ్ళు కొంచెం మా నానమ్మకుంటుంది గానీ, ఏమో అంత ఎక్కువ క్లోజ్ ఉండేదైతే అమ్మమ్మోళ్ళ సైడే గాబట్టి ఇవే ఎక్కువ ఫాలో అయితుంటాం అంతే.
అంటే ఇప్పుడు ఈ గుడులు, గోపురాల్లో ఉన్న సిస్టమ్ ఉంది గదా!
హ్మ్.
మ- ఇప్పుడు మన అగ్నిహోత్రమేమో మనం ప్రశాంతంగా ఏ ఒత్తిడి లేకుండా చేసుకుంటాం.
హ్మ్.
గుడిలో గుడికి వెళ్ళాలి అంటే అక్కడ ఒక్కోసారి క్యూ ఉంటుంది. లైన్ ఉంటుంది.
హ్మ్.
ప్రెషర్స్ ఉంటాయి. హ్మ్. వెయిటింగ్ చేయాలి.
హ్మ్.
ఒక్కోసారి డబ్బులు ఖర్చు పెట్టాలి. టికెట్స్ ఉంటాయి. ఏమేమో ఉంటాయి కదా! అవన్నీ వ్యవస్థలు.
హ్మ్.
అంటే నువ్వెప్పుడు అంటే నువ్వు ఇక ఎక్కువ టైమ్ ఎడ్యుకేషన్‌లో అయిపోయింది గాబట్టి, ఇంకా ఎడ్యుకేషన్ జరుగుతుంది గాబట్టి, నీకు అంత ఇబ్బందులు అంత ఆహ్, అంత అనుభవాలు ఏం ఎక్కువ కాలేదు.
హ్మ్. హ్మ్. కాలేదు.
అంతే కదా!
అంతే.
హ్మ్. కానీ తర్వాత హ్మ్. ఫ్యూచర్ లైఫ్‌లో వచ్చినప్పుడు ఎలా ఏమైనా పరిస్థితులొచ్చాయనుకోండి. అప్పుడు ఎలా ఎదుర్కుందామని ఎలా ఏమ-
అంటే ఇలా ఎళ్ళాల్సొచ్చినప్పుడా?
అంటే ఇప్పుడు సామాన్యంగా ఒక అమ్మాయి హ్మ్. కి మ్యారేజ్ అది అయిందనుకోండి.
హ్మ్.
వాళ్ళు ఏదో ప్రెషర్ చేయడము, మేము ఏదో వ్రతం జేస్తున్నాం, పూజ చేస్తున్నాం, నువ్వు గూడా కూర్చోవాలి, రావాలి అని <smacks lips> ఎవరో ఒకరు అంటారు గదా!
హ్మ్.
అటు తరపు వాళ్ళ బంధువులు.
అవును.
అప్పుడు ఎలా డీల్ జేస్తావు?
అయితే డీల్ చేయడం అంటే, మరీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే ఎవరు వినరు. సో, ఫస్ట్ వాళ్ళకి గూడా కొంచెం ఫాలో అవుతూ మనం చెప్పడం ఇస్తా.
అవును. అటెండెన్స్ ఇస్తావు తప్ప ఆ!
ఆ! కానీ అప్పుడు ఆ అటెండెన్స్‌లోనే నాది గూడా ఏంటో, మేము చేసేదేంటో అని వాళ్ళకి చెప్పడానికి ట్రై జేస్తా అనమాట.
ఆ!
వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు ఇంగ అసలకే స్టార్టింగ్‌లోనే వినరు.
ఆ! అంటే వాళ్ళు చేసే పూజలవి మనకు ఆహ్, అటెండెన్స్ ఇవ్వచ్చు.
హ్మ్.
కాపోతే మనం ఫాలో కావడం అనేది వేరే విషయం.
నేను ప్రత్- ఆహ్, ప్రత్యేకంగా ఏం ఫాలో కాకపోయినా అక్కడ రెస్పెక్ట్ కోసమన్నా కూర్చోవడం గాని అలా చేస్తా.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అదే రెస్పెక్ట్ కోసము మనము వాళ్ళని గూడా కొ- మంచిదే. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళే అంటే మా దారికి నువ్వేదో ప్రత్యేకంగా ఎందుకుంటున్నావు? ఇలా ఉండొద్దు.
హ్మ్.
నువ్వు పూర్తిగా మా దారికొచ్చి మేము చేసే పనులు నువ్వు గూడా ఇన్వాల్వ్‌మెంట్‌తో చేయాలి అన్నప్పుడు, అప్పుడు ఇంగా స్ట్రగుల్ స్ట్రగుల్ చేయక తప్పదు.
అప్పుడు కొంచెం మాట్లాడరు. హ్మ్. కానీ అప్పుడు మనం స్టాండ్ తీసుకోవాలి అప్పుడప్పుడు కొంచెం.
హ్మ్. ఆ స్టాండ్ తీసుకోవాలంటే నీకు అండర్‌స్టాండింగ్ ఉంటే కదా! స్టాండింగ్ తీసుకునేది.
హ్మ్.
ఆ! నీకు అండర్‌స్టాండింగ్ ఉంది కాబట్టి తీసుకోక తప్పదు.
తప్పదా?
ఆ! ఎందుకంటే వాళ్ళు నమ్మిన దాని గురించి వాళ్ళు గట్టిగా నిలబడ్డప్పుడు, మనం నమ్ముకున్న దాని గురించి మనం కూడా నిలబడక తప్పదు.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఇంగా అటువంటి సందర్భం రావద్దని ఆశిద్దాము.
హ్మ్.
ఎందుకంటే సరే పరస్పరం గౌరవించుకుంటూ ఉంటే మంచిదే ఎవరైనా సరే.
హ్మ్. అలా అయ్యేంత వరకైతే పర్లేదు గానీ, ఇంగ అలా వచ్చేస్తే మనం అప్పుడు మాట్లాడాల్సొస్తది.
హ్మ్. ఆ! ఆ! మనం గూడా ఏమిటంటే, సరే మన చేసే అగ్నిహోత్రం గొప్పదే. కాకపోతే వేరే వాళ్ళు చేసేది తప్పు అని మనం ప్రత్యేకంగా గొడవలు పెట్టుకోము.
అన్ ఆ!
వాద వివాదాలు గూడా చెయ్యం. కానీ వాళ్ళెవరైనా ప్రత్యేకంగా ఒత్తిడి మన మీదకి తెస్తే మాత్రం యాక్షన్ తీసుకోక తప్పదు.
అప్పుడు మనము క్లాస్ తీసుకోవాల్సింది.
హ్మ్. ఇప్పుడు మామూలుగా మీ ఫ్రెండ్స్ మాంసాహారులు ఉన్నారా?
ఆ!
అంటే మీరు క టిఫిన్ చేయడం అట్లా ఏమైనా కు జరుగుతూ ఉంటుందా కలిసి?
ఉన్నారు. అంటే మా కాలేజ్‌లో అయితే వెజ్ ఉందనమాట. క్యాంటీన్‌లో గూడా వెజిటేరియన్ మొత్తం. సో, కానీ ఎప్పుడైనా ఫ్రెండ్స్‌తో ఎళ్ళినప్పుడు వాళ్ళు నాన్ వెజ్ ఆర్డర్ జేస్తారు.
ఆహా! ఆ!
నేను పక్కన కూర్చొని నేను వెజ్ ఆర్డర్ చేసుకుంటా అనమాట.
నిన్నేం ప్రెషర్ చేయడం?
అంటే జోక్స్ ఏస్తారు గానీ ప్రెషర్ ఏం చేయరనమాట. తినొచ్చుగా అని అలా ఎప్పుడన్నా ఒకసారి అంటారు. ఇంక రెండు, మూడు సార్లు అన్నాంక మళ్ళీ అనరింగ వదిలేస్తారు.
అంటే ఇప్పుడు ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు అంటే వెజిటేరియన్స్ లేరా ఎవరు?
ఆహ్, క్లోజ్ ఫ్రెండ్స్ అయితే లేరు గానీ, ఇట్లా ఎక్కువ మందెళ్ళినప్పుడు ఒకరిద్దరని ఉంటారు కంపెనీకి అంటే. బ్రాహ్మణ్స్ గాని ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురుంటారు క్లాస్‌లో వాళ్ళు తినరింగ.
వెజిటేరియన్స్ తక్కువే.
హ్మ్. తక్కువే ఒక ఐదుగురు, ఆరుగురు ఒక డెబ్బై మందిలో.
అంటే ఇప్పుడు యూత్‌లో ఈ నాన్ వెజ్ ట్రెండ్ బాగా ఉంది.
హ్మ్.
అ ఆడపిల్లలు గాని, మగపిల్లలు గాని విపరీతంగా తినేస్తున్నారు.
అవును. హ్మ్.
బిర్యానీలు, మాంసాహారము, చికెన్‌లు అవి ఇవి.
హ్మ్.
అంటే కారణం ఏమై ఉంటుందంటారు?
అది ఒక ఏమంటారు <smacks lips> వెస్టర్నైజేషన్ గూడా ఉంటుంది దాంట్లో కొంచెం. అదొక స్ట ట్రెండ్‌లాగా ఫ్యాషన్ ట్రెండ్‌లాగా అయిపోయింది.
ఆ!
మనం తింటాం చికెన్ అయిపోయేసరికి ఇంకా ఈ యూట్యూబ్ అవొచ్చేసరికి ఇంకా చూడడం, వీడియోస్ చూడడము, ఇది ఇంకా బావుంది ఫుడ్, ఇది ట్రై చేద్దాం అని అది ఇంకా పెరిగిపోతుందనమాట రోజు రోజుకి.
ఆ!
<smacks lips> ఇలా తినాలి అలా అది వాళ్ళు ఎక్స్‌క్యూజ్ ఇస్తారనమాట ఇంగ.
అంటే అది తింటే బాగా బలమొస్తుందని.
<smacks lips> ఇది మీరలా అంటున్నారు గానీ తింటేనే ప్రోటీనొస్తది అని వాళ్ళంటారలా.
ఆ!
చెప్తే మేమేమన్నా అనుకో ఆ!
ఆ! నీతో గూడా అన్నారట్లా.
అంటే అంటారా? ఇది ప్రోటీన్ ఫుడ్డే గదా! తింటేనే కదా బలమొచ్చేది అని చెప్తారనమాట ఇంగ.
హ్మ్. అంటే వీక్ మైండ్ ఉంటే వాడు మారిపోవాలి.
హ్మ్. అప్ కొన్ని సిట్యుయేషన్స్ కూడా అవుతాయి అలా. అంటే కొంచెం తిను, ఎగ్ తిను అంటే కొంచెం ఇద్దరు ముగ్గురు ట్రై కూడా చేస్తారు అట్లా. ఎప్పుడో ఒకసారి బయటికెళ్ళినప్పుడు.
ఆ!
తెలిసినోళ్ళు అలా వేరే గ్రూప్‌లో చూసాను అలా గాని.
ఆ! అదే ఫ్రెండ్లీగా ఎలాగో అలా.
హ్మ్. ఒక్కసారి తిను ఏం గాదు. ఎప్పుడో ఒకసారి కదా! అని అంటారు. <chuckles> హ్మ్.
టెస్ట్.
కానీ మనం గట్టిగుంటే వాళ్ళేం చేయలేరులే గానీ, ఇంకా కొంచెం మనం మ అప్పుడు మైండ్‌సెట్ కొంచెం ఇట్లయినా ఇంగ తినేస్తాం.
హ్మ్.
అంటే మన ఇంట్లో పెరిగిన వాతావరణాన్ని బట్టి బయట అంటే ఆహ్, ఎక్కువ ఎడ్యుకేషన్ ఫీల్డ్ కాబట్టి నీకు సమస్యలేం పెద్దగా రాలేదు.
హ్మ్.
హ్మ్. మామూలుగా ఓపెన్ సొసైటీలో అయితే కొంచెం ఇబ్బంది ఉండొచ్చేమో.
హ్మ్. తెలుస్తది.
కాకపోతే ఈ ఒకవేళ ఆఫీస్‌లో జాబ్ చేసినప్పటికి కూడా ఇప్పుడు ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకయిపోయింది కాబట్టి పెద్దగా సమస్యలు ఉండక హ్మ్.
హ్మ్. ఇంటరాక్షన్ తక్కువైంది.
తింటే నాకేం వచ్చేదుంది, తినకుంటే నాకేమిటి అన్నట్టు కొంచెం హై క్లాస్‌లో అలాగే ఉంటారు గదా!
హ్మ్. అవును.
పెద్దగా పట్టించుకోరు. లో క్లాస్‌లో అంటేనేమో వాళ్ళకు ఇంగ తినడమే జీవితం. హ్మ్.
అవును.
కాబట్టి ప్రెషర్ చేస్తూ ఉంటారు. ఓకే. మరి స్టూడెంట్సు ఈనాడు అందరు స్టూడెంట్స్ గూడా జాబ్ చేసుకోవాలి, స చదువుకోవాలి, ఫారిన్ వెళ్ళాలి ఇలాంటి లక్ష్యాలున్నాయి గదా!
హ్మ్.
అంతకు మించి ఇంకేం లేదా?
ఉంటుంది. కానీ అదేమైపోయిందంటే అందరూ అదే ఫాలో అయ్యేసరికి పియర్ ప్రెషర్ అనమాట.
హ్మ్.
ఫ్యామిలీలో అందరెళ్తున్నారు. పేరెంట్స్ ఇలా చెప్తున్నారు, మా రిలేటివ్స్ వాళ్ళు గూడా ఎళ్లారు అనేసరికి ఇంగ అదే ఒక గోల్ అయిపోయిందనమాట. ఫారెన్ ఎళ్ళాలి, చేసి ఎంఎస్ ఎంఎస్ చేసి రావాలి. అది చేసేస్తే ఒక స్టేటస్ లాగా అనమాట అయిపోయింది. ఉంటుంది. దాని దాని మించి గూడా ఉంటుంది.
ఇప్పుడు స్టూడెంట్స్‌లో మనం చూస్తూ ఉంటే అంతా ఆహ్, అంటే వెస్టర్న్ కల్చర్ కనిపిస్తుంది.
హ్మ్.
అంటే దేశభక్తి లాంటిదేమైనా ఉన్నదన్ ఉన్నట్టు కనిపిస్తుందా అసలు?
తక్కువే. చాలా తక్కువ. ఇంగా స్కూలులో ఉన్నప్పుడన్నా కొంచెం కనిపిచ్చేదేమో.
హ్మ్.
అది పెరుగుతుంటుంటే ఇంగా తగ్గిపోతదనమాట.
అంటే దేశభక్తి ఉంటే వాడు విదేశాలకెందుకు వెళ్తాడు?
హ్మ్.
అక్కడే సెటిల్‌గా ఎందుకవుతారు?
అవును.
అంటే అది చాలా మటుకు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏదైనా చేసినా గూడా మనం ఓన్లీ మెకానికల్.
చేయలేదు. హ్మ్.
జెండా ఎగరేయడము ఏదో మెకానికలే.
ఇంకా కాలేజ్‌కొచ్చినంక ఇంకా ఎక్కువైపోతది. ఫ్రెండ్స్‌లో చూసి మా ఫ్రెండ్ ఇలా ఎళ్తున్నాడు, నేను గూడా ఎళ్ళాలి అనుకుంటారు ఇంక ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి ఎళ్దాము.
హ్మ్.
అలా ఇంక ఇంకా ఎక్కువ చేంజ్ అయిపోతుంటారు.
హ్మ్. అంటే కేవలం మనీ పర్పస్సే.
హ్మ్. Money purpose.
డబ్బు బాగా సంపాదించొచ్చని.
ఇంకా ఒక ఒక అంటారు ఒక రెప్యుటేషన్ లాగా ఫ్యామిలీలో. ఎళ్ళాడు, తిను ఫారెన్ ఎళ్ళొచ్చాడు. అది ఎక్కువనమాట. హ్మ్. ఎక్కువైపోయిందింక. మా కజిన్ ఇలా ఎళ్ళాడు అని చెప్పేసరికి ఓహ్!
హ్మ్.
అవునా అని అందరనేస్తారింక.
ఇప్పుడు మీకు అధ్యాపకులు ఉంటారు గదా!
హ్మ్.
టీచర్స్, లెక్చరర్స్. వాళ్ళు స్టూడెంట్స్‌కు మధ్య రిలేషను బాగుందా? లేకుంటే మెకానికల్‌గా ఉందా? ఎలా ఉంది?
మెకానికల్‌గా ఉంటది. అంతేం బావుండదనమాట. వాళ్ళొచ్చేది వస్తారు. చెప్పేది చెప్పేస్తారు. క్లాస్‌లో కొంతమంది పండుకుంటారు. కొంతమంది వినరు. వాళ్ళకి కూడా తెలుసనమాట.
అంటే ఆ!
అటెన్షన్ పే చేయరు.
ఆ!
వాళ్ళ మటుకు సిలబస్ కంప్లీట్ చేయాలి.
ఆ!
అటెండెన్స్ తీసుకొని ఎళ్ళిపోవడం ఎక్కువ మటుకు. ఎవరో ఒక్కరిద్దరు ఉంటారు.
అంటే ఫస్ట్ క్లాస్‌ను కమాండ్ జేసి డిసిప్లిన్‌గా ఉంచడము. హ్మ్.
అంటే స్టూడెంట్స్ కూడా ఎక్కువ నాయిస్ ఏం చేయరు గానీ, ఇంక వాళ్ళు ఎలా అయినా వినరు వీళ్ళు అని వాళ్ళకి ఆహ్, ఒకటి వచ్చేసిందనమాట.
అంటే వాళ్ళ పనేంటో వాళ్ళు చేసుకొని వెళ్ళిపోవడమే.
హ్మ్. వాళ్ళు మాకు ముందే చెప్తారు. మేము టీచింగ్ ఇరవై శాతం ఉంటది బీటెక్‌లో.
హ్మ్.
ఎనభై శాతం మీరు చేసుకునేదే ఉంటది.
హ్మ్.
సో, అదే మైండ్‌సెట్‌తో వాళ్ళు కూడా టీచ్ చేస్తుంటారనమాట. మేము చెప్పి ఎళ్ళిపోవాలి. మీరు చదువుకునేది మీరు చదువుకుంటారు.
ఇప్పుడు మీ క్లాస్ రూమ్‌లో ఒక క్లాస్‌కు ఇరవై, ముప్పై మంది ఉంటారనుకుంటా.
అహా! డెబ్బై.
డెబ్బై మంది ఉంటారు గదా!
హ్మ్.
డెబ్బై మందిలో నిజంగా సబ్జెక్ట్ చదవాలి, నేను ఒక గోల్ సంపాదించాలి, నా జీవితంలో పై స్థాయికి పోవాలి సరే అది కమర్షియల్ అయినా కావచ్చు. అలా నిజంగా ఉన్నవాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఒక టెన్ పర్సెంట్ మ్యాక్స్ అంతే. ఒక అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్.
మిగతా వాళ్ళంతా టైమ్ పాసా?
మిగతావాళ్ళంతా ఇంక మనం ఎగ్జామ్స్‌లో రాయాలి. మార్క్స్ వస్తే జాబ్ వస్తది అనే ఉంటారు ఎక్కువ మటుకు. ఇంక చదువుతున్నాం కదా ఇంజినీరింగ్ అని చదవాలి అందరూ.
అంటే టైమ్ పాసు ఏదో ఒకలాగా మనం చదవడం అంతే.
హ్మ్. హ్మ్. ఈ ఫోర్ ఇయర్స్ గడిపేసేయాలి.
ఆ! అంటే ప్రత్యేకంగా నేను ముందుకెళ్ళాలి ఒక goal.
సగం మందికి First of all interest ఉండదనమాట ఇంజినీరింగ్. ఇంగ అంటే ఆ!
ఇంట్రెస్ట్ ఉండదు. కానీ తల్లిదండ్రుల ఒత్తిడి.
ఒత్తిడొకటి, ఇంగ అందరూ చేస్తున్నారు గదా! మేము డిఫరెంట్‌గా చేస్తే మళ్ళీ దాంట్లో జాబ్స్ రాకపోతే అంటారు మమ్మల్ని. సో, అందరు చేసింది కూడా మనమే చేద్దాము.
హ్మ్.
మనం గూడా అదే చేద్దాం అని చెప్పేసి వచ్చిందనమాట.
హుహు. ఆ! కొంతమంది మాత్రమే సబ్జెక్టు నేర్చుకొని జీవితంలో ముందుకెళ్ళాలని ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే ఆహ్, ఎక్కువ మంది అలాగా ఉన్నారు గాబట్టి వాళ్ళ ప్రభావము మిగిలిన ఈ పది మంది మీద ఏం పడదా?
పడుతుంటుంది కొంచెం. అ అదే కొంతమంది పది మ పదిహేను మంది ఇంకొక ఇయర్ ఎండ్‌కొచ్చేసరికి ఇంకా తగ్గిపోతారనమాట.
మిమ్మల్ని గూడా అందులో లాగుతుంటారుగా?
ఎవరో కొంతమంది ఇంగ ఫస్ట్ నుంచి గట్టిగా ఉన్నోళ్ళు ఉంటారు మంచిగా సబ్జెక్ట్ ఇష్ నేర్చుకోవాలన్న వాళ్ళు.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మిగతా చదువుకునే వాళ్ళని డిస్టర్బ్ జేయడం లేదంటారా?
ఆహా! అంతేం లేదు. డిస్టర్బ్ చేయరు. వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. తక్
అంటే వాళ్ళేం చేస్తుంటారు పార్టీలు, సినిమాలు, షికార్లా?
ఆహ్, అంటే ఫోను జూసుకోవడం క్లాస్‌లలో, పడుకోవడం.
ఆ! ఇగ ఫోనుందిగా.
ఇంట్రెస్ట్ లేకపోతే పడుకోవాలి.
<chuckles> ఇగ ఫోనయితే ఉండనే ఉంది. అంటే ఫోను కా క్లాస్‌లో ఆహ్, అలో చేయరు గదా!
హ్మ్. అంటే బ్యాగ్‌లో ఉంటది. ఇంక కనిపియకుండా చూసుకుంటారు బ్యాగ్‌కి టేబుల్ కింద పెట్టి.
వెనక బెంచ్‌లో కూర్చొని.
హ్మ్.
ఇగ ప్రతి ఒక్క బెంచి దగ్గరికెళ్ళి ప్రతి ఒక్కరిని చెకప్ చేయరు.
మ్యామ్ వా మ్యామ్స్ కూడా ఆల్రెడీ తెలుసు చూస్తారని.
హ్మ్.
ఇంకెంతని జెప్తారు?
అంటే చెడిపోయేవాడిని ఎవడు కాపాడలేడు.
హ్మ్.
అంతే గదా!
లేకపోతే క్లాస్‌కి రారింగ. ఆ రోజు క్లాస్‌కి రాకుండా ఎవరితోనైనా చూస్తారు.
అంటే ఇవన్నీ వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసంటారా?
తెలిసుండొచ్చు కొంతమందికి. కొంతమంది ఇంక ఇంత ఇంత ఏజ్‌కొచ్చాక ఇంకేం జెప్తామని చాలా మంది వదిలేస్తారు.
తెలిసిన వాళ్ళకు వీళ్ళని మేనేజ్ జేయడం చెప్పి చెప్పి వాళ్ళకి గూడా చాలా అయ్యుంటుంది.
హ్మ్.
ఆ! <chuckles>
ఇంట్లోనే చూస్తారు ఎలా అయినా ఫోను పట్టుకోవడం. ఇంకా కాలేజ్‌లో అదే ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా! ఇంట్లోనే ఉన్నప్పుడు ఇంక కాలేజ్‌లో చూడరా అని అనుకోని.
ఇప్పుడు కాలేజీలో సబ్జెక్ట్ కాకుండా మిగతా జనరల్‌గా వేరే యాక్టివిటీస్ ఉండేవాళ్ళున్నారా? అంటే డాన్సింగ్, సింగింగు.
ఉంటారు గానీ తక్కువ పర్సెంటేజ్.
పెయింటింగ్.
కొంతమందుంటారు. యోగా అలా ఒకరు ఒక అమ్మాయి ఉంది మా క్లాస్‌లో.
హుహు. అంటే మీ కల్చరల్ ప్రోగ్రామ్స్‌లో జరుగుతుంటాయా?
అలా స్పోర్ట్స్ కొంతమంది. తక్కువే. ఫస్ట్ ఇయర్‌లో కొంచెం జరిగాయి. సెకండ్ ఇయర్‌కొచ్చేసరికి తక్కువ అసలు ఎప్పుడో ఒకసారి అవుతదంతే.
ఏముంటాయి కల్చరల్ ప్రోగ్రామ్‌లో?
కల్చరల్ ప్రోగ్రామ్ అంటే డాన్స్, సింగింగ్ తక్కువే.
డాన్సా?
ఓన్లీ మాకు సిల్వర్ జూబ్లీ అయినప్పుడు అయింది ట్వెంటీ ఫైవ్ ఇయర్స్‌కి. అది లాస్ట్ ఇయర్ ఫస్ట్ నేను ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినప్పుడు ఉండాలి. ఇవే అయితాయి. స్టడీ బేస్డే అయితాయి. హ్యాకథాన్ ఇవన్నీ. టెక్ టెక్నాలజీ బేస్డ్ అవుతాయి ఒక్కోసారి.
హుహు.
అంతే. లేకపోతే ఇట్లా ఏమైనా స్పెషల్ డేస్ ఉంటే ఒక డే ఇట్లా యోగా డే అంటే యోగా చేపిచ్చారు మొన్న. ఎక్కువ మటు సెకండ్ ఇయర్ కొంచెం ప్యాక్డ్ ఉంటదనమాట టైమ్ టేబుల్. ఫ్రీ ఎక్కువుండదు. సో, తక్కువే ఉంటాయి.
ఇప్పుడు క్లాస్‌లో ఫ్రెండ్‌షిప్స్ ఉంటాయి కదా! ఈ ఫ్రెండ్‌షిప్స్ అన్నీ గూడా టైమ్ పాస్ ఫ్రెండ్‌షిప్‌లా నిజంగా ఆహ్, ఏమంటారు హార్డ్ ఆహ్, హ్మ్, ఆహ్, ఏమంటారు ఆహ్, నా ఆ నిజాయితీ అంటే ఒక, ఒక భవిష్యత్తులో గూడా వాళ్ళెప్పటికి కలిసి ఉండే ఫ్రెండ్‌షిప్స్ ఉన్నాయా?
హ్మ్.
లేదా టైమ్ పాస్ ఏదో నామినల్ నార్మల్ ఫ్రెండ్‌షిప్సా?
ఎక్కువ మటుకు అలా ఉంటాయి. ఒక థర్ట్ ఒక ముప్పై, నలభై శాతం నిజంగా ఉండేటోళ్ళుంటారు. మిగతావాళ్ళందరూ టైమ్ పాస్ ఫ్రెండ్‌షిప్పే.
హ్మ్.
కొంతమంది ఫస్ట్ ఇయర్‌లో ఫ్రెండ్స్ ఉన్నవాళ్ళు సెకండ్ ఇయర్ కల్లా విడిపోతారనమాట. అంటే ఏదో కా క్లాస్‌మేట్స్ లాగా అయిపోతారు.
ఏదో గొడవ.
ఒకరి ఎనకాల ఒకరు మాట్లాడుకోవడాలు అలా బానే ఉంటాయి.
ఆహా! అవి గూడా. ఏదో కామెంట్స్ చేసుకోవడం.
హ్మ్. అలా బానే ఉంటాయి.
అంటే ట్రూ ఫ్రెండ్‌షిప్ తక్కువే.
హ్మ్. అంటే నువ్వు క్లోజ్ ఇద్దరు ముగ్గురుంటే బానే ఉంటది. కొంతమంది పెద్ద పెద్ద గ్రూప్స్ ఉన్నోళ్ళందరూ మళ్ళీ ఆ గ్రూప్స్‌లల్లో కొంతమంది మళ్ళీ హ్మ్.
ఆహా! మళ్ సబ్ గ్రూప్స్.
సబ్ గ్రూప్స్ అలానే ఉంటాయి.
హ్మ్.
అలా బా ఎక్కువుంటాయి.
అంటే ఒక మనిషి జీవితంలో ట్రూ ఫ్రెండ్స్ నిజమైన మిత్రులంటే ఎంతమంది ఉండగ గలుగుతారు? ఒకరా? ఇద్దరా? ఐదుగురా?
నాకైతే పర్సనల్‌గా అనుకుంటే ఇద్దరు, ముగ్గురు దానికన్నా ఎక్కువ.
ఇద్దరుంటే ఎక్కువ.
ఆ!
ఈ కాలంలో. హ్మ్. మిగతా వాళ్ళంతా ఏదో అవసరానికి.
హ్మ్. అంతే.
హ్మ్. సరే. మరి మీ ఇప్పుడు అగ్నిహోత్రము మన పరంపర గురించి నీకు కొంత అవగాహన ఉంది గదా!
హ్మ్.
ఎప్పుడైనా వేరే వాళ్ళకది చెప్పాలనుకున్నావా?
హ్మ్. కాలేజ్‌లో అయితే పెద్దగా ట్రై చేయలే గానీ, స్కూలులో ఒక అమ్మాయి ఉండేది ఫ్రెండ్. తనకి చెప్తే బానే వినేదనమాట అప్పుడు. తర్వాత పరిచయం అయింది గానీ, షేరింగ్ చేసుకున్నాననమాట.
అంటే షేరింగ్ జ షేరింగ్.
ఇలా ఇలా యజ్ఞం గురించని ఒక వన్, టూ వీక్స్ మాట్లాడాం బానే.
హుహు.
తను కొంచెం ఓపెన్ మైండ్ అనమాట. అంటే తను వేరేది ఫాలో అయినా వింటుంది ఫస్ట్. విని క్యూరియాసిటీ బాగా అమ్మాయికి.
అంటే ఇప్పుడు నేననుకుంటాను ఇప్పుడు మీరు కాలేజీలో ఇలా షేర్ జేసుకోవాలన్నా, డిస్కస్ చేసుకోవాలన్నా టైమ్ ఉండదనుకుంటా.
హ్మ్.
ఆ! క్లాస్ అయిపోగానే ఎవరికి వాళ్ళు.
అంతే. ఆ! అంతే. ఇంకా అవన్నీ వేరే అప్పుడు ముచ్చట్లన్నీ వేరేగుంటాయి.
ఆ!
క్లాస్ ఎలా?
హ్మ్.
ఇప్పుడెలా? బయటికెట్లెళ్ళాలి? అంతే.
అది సబ్జెక్ట్ గురించి ఇంకా వే
కాలేజ్‌లో అయితే తక్కువనే. ఫాస్ట్ పేస్డ్ అనమాట కాలేజ్ తొందర తొందర అయిపోతూనే ఉంటది. ఇంకా స్కూలులో అన్నా కొంచెం <smacks lips> ఎక్కువ ఇయర్స్ ఉంటాం కాబట్టి కలిసి ఫ్రెండ్‌షిప్ కూడా కొంచెం చెప్పేటట్టు ఉంటుంది.
హుహు.
ఇప్పుడు కష్టమే.
హ్మ్.
ఇంగిప్పుడు అందరూ వేరే ఫేస్‌లో ఉంటారనమాట. ఇలా వినే ఫేస్‌లో ఉండరు.
ఆ! ఇది సబ్జెక్ట్ కొంచెం మనది డీప్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ కూడా మనం చెప్పలేం.
ఆల్రెడీ మెచ్యూర్ అయిపోతుంటారు. హ్మ్. చెప్పలేం.
మాట్లాడలేం. అంటే వ్యక్తి గూడా అలాంటి వ్యక్తులు కనబడితే మనం గూడా మాట్లాడవచ్చు.
హ్మ్. వాళ్ళప్పటికి ఒక మైండ్‌సెట్‌కి మెచ్యూర్ అయిపోతారు. నువ్వు ఇంకా వాళ్ళకి చెప్పాలంటే ఇంకెక్కువ నువ్వు ట్రై చేయాల్సొస్తది. స్కూలు అప్పుడంటే కొంచెం వింటారు. ఇంగప్పుడే ఎవాల్వింగ్ కదా వాళ్ళ మైండ్స్. కొంచెం వింటారు. ఇప్పుడైతే కష్టమే.
హ్మ్.
అంత నువ్వు కేటాయించాలి టైం వాళ్ళకి.
ఇప్పుడు ఈ ఉన్న కాలేజ్ టీచర్స్ ఉన్నారు గదా!
హ్మ్.
ఆహ్, లెక్చరర్స్ ఎవరితోటైనా రిలేషన్ ఉందా మీకు? అంటే కొంచెం ఇంటిమేసి.
నాకైతే లేదు ఇప్పటివరకు.
ఇప్పుడు సబ్జెక్ట్ వరకే.
అసలు వాళ్ళకి మా పేర్లు కూడా తెలీదనమాట.
అంతే.
ఎవరు ఫస్ట్ బెంచ్‌లో ఒకరిద్దరు తెలిసుంటాయి. టాపర్స్ ఒకరిద్దరు అంతే. వాళ్ళు పె- అంటే మాకు అటెండెన్స్ గూడా రోల్ నంబర్‌తో పిలుస్తారు కాబట్టి ఇంక పేర్లతో సంబంధం ఉండదు.
హుహు.
ఇంక వాళ్ళకి కూడా టైమ్ ఉండదు.
అంతా మెకానికల్.
ఎక్కడ క్లాస్ హ్మ్. క్లాస్ మధ్యలో ఎక్కడ టైమ్ ఉండదు. ఏమైనా ఉంటే ఎడ్యుకేషన్ పర్పస్సే. ఎళ్లి ఇలా మాట్లాడాలని ఏముండదు. ఇంకోటి సెమిస్టర్ సెమిస్టర్‌కి మారుతుంటారు టీచర్స్.
అయితే మీరేమైనా డౌట్స్ వస్తే అడగొచ్చా? అడుగుతారా?
ఆ! డౌట్స్ అప్పుడే క్లాస్‌లోనే అడిగితే చెప్తారు.
చెప్తారా?
కొంతమంది చెప్తారు. కొంతమంది ఇంగ అంత, అంత టైమ్ ఇయ్యరు.
ఆ!
హుహు.
చూసుకోండి మీరే లైబ్రరీలో చెక్ చేసుకోండి అన్నారు.
ఓకే. హ్మ్. ధన్యవాదాలు.
Thank you.